దిగ్గజ స్మార్ట్ ఫోన్ తయారీ సంస్థ Xiaomi ఆటోమొబైల్ రంగంలోకి ఎంట్రీ ఇస్తున్న విషయం తెలిసిందే. ఈ సంస్థ నుంచి వస్తున్న తొలి ఎలక్ట్రిక్ కారును మార్కెట్లోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేసుకుంటోంది. ఇండియాలో బెంగళూరు వేదికగా ఈ కారును ప్రదర్శించనుంది. XMI SU7 electrical పేరుతో ఇప్పటికే చైనాలో విడుదలైన ఈ కార్ అక్కడ టెస్లాకి గట్టి పోటీ ఇస్తోంది. ప్రపంచవ్యాప్తంగా సూపర్ డిమాండ్ ఉన్న టెస్లా మోడల్ 3 కార్నే వెనక్కి నెట్టింది. చైనాలో దీని ధర 2,15,900 యువాన్లు, అంటే మన కరెన్సీలో 25 లక్షలన్నమాట. Xiaomi SU7 electric కార్ను బెంగళూరులో ఎగ్జిబిట్ చేశారు. అయితే ఈ కార్ను ఇండియాలో లాంచ్ చేస్తారా అని అడిగితే ప్రస్తుతానికైతే ఆ ఆలోచన లేదు Xiaomi చెబుతోంది. అయినా ఇండియాలో ఈ మాత్రం ఈ కార్పై భారీ అంచనాలు ఉన్నాయి. ఇండియన్ మార్కెట్లో Xiaomi అడుగుపెట్టి 10 ఏళ్లవుతోంది. ఈ సందర్భంగానే స్పెషల్గా భారత్లో ఈ కార్ని ప్రదర్శిస్తున్నట్టు ఆ సంస్థ చెబుతోంది. పైగా భవిష్యత్తులో మరిన్ని రంగాల్లో బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలని ప్లాన్ చేసుకుంటోంది. అందుకు ఇండియన్ మార్కెట్ ఎంతో కీలకమని భావిస్తోంది. ప్రీమియం ఎస్యూవీగా మార్కెట్లోకి వచ్చిన Xiaomi SU7కి చైనాలో 24 గంటల్లోనే 1,00,000 ఆర్డర్లు వచ్చాయి. 5 మీటర్ల పొడవుతో ఈ ప్రీమియం సెడాన్కి టాప్ ఎండ్ వర్షన్ కూడా ఉంది. ఈ మోడల్లో డ్యూయల్ మోటార్స్ ఉంటాయి. 101 kWh బ్యాటరీతో 800 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలిగేలా ఈ కార్ని డిజైన్ చేశారు. అన్నింటికన్నా ముందు ఎక్స్టీరియర్ అందరినీ ఆకట్టుకునేలా చాలా గ్రాండ్ గా ఉంది. ప్రస్తుతానికి ఇండియాలో ప్రదర్శించి ఆ తర్వాత మార్కెట్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోనుంది. సుమారు 30 నుంచి 40 లక్షల మధ్యగా భారత్లో విక్రయించే అవకాశాలు ఉన్నాయి. డ్యూయల్ మోటార్ వర్షన్ ఇంకాస్త ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇప్పటికైతే అంత భారీ ధరతో కాకుండా తక్కువ ధరకే అమ్మాలని భావిస్తోంది. ముందు మార్కెట్లో నిలదొక్కుకోవడమే టార్గెట్గా పెట్టుకుంది. ఇండియాలో ఈవీ మార్కెట్ ఇప్పుడిప్పుడే పెరుగుతోంది. ఇలాంటి సమయంలో Xiaomi car అందుబాటులోకి వస్తే మంచి డిమాండ్ని సాధించే అవకాశం ఉంది.